తెలుసు, రెండు సంవత్సరాలు కాబోతుంది. ఇంకొక పది రోజులు ఇరవై రోజులు అయితే రెండు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఒక నియంతృత్వ నిరంకుశ దుష్ట దురహంకార పరిపాలనను, అవినీతిమయమైన పరిపాలనను అంతమొందించి ప్రజా పరిపాలన కావాలి. తెలంగాణ రాష్ట్రం ఏ రాష్ట్ర ఏ ఆశయం కొరకైతే అనేక మంది పిల్లలు బలిదానాలు చేసుకున్నారో వాళ్ళ ఆశయాలు నెరవేరాలంటే తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చారు కాబట్టి ఆ తల్లితోనే సాధ్యం. అందుకే ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో మీరందరూ కూడా ఒక సులక్షణమైన ఎలక్షన్ల తీర్పునిచ్చారు. ఎలక్షన్ల సందర్భంలో అనేకమైన హామీలను గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, అలాగే పిసిసి అధ్యక్షులుగా ఉన్న రేవంత్ రెడ్డి గారు, దాంతోపాటు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ఖార్గే గారి ఆదేశాల మేరకు తెలంగాణ ప్రజలకు అనేకమైన హామీలు ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఆ హామీలన్నీ కూడా తెలంగాణ వస్తే మా ఆశలు నెరవేరుతాయి అని ఏ అయితే ఆశలైతే మీరు పెట్టుకున్నారో ఆ ఆశలను నెరవేర్చే దిశగా ఇచ్చిన హామీలు మాత్రమే తప్ప మీరు ఎలక్షన్లో ఇచ్చిన హామీలు కాదు. ఇవాళ ఈ దేశంలో సింహభాగం, అర్ధ భాగం ఏ విధంగా అయితే సమాజంలో మహిళలు ఉన్నారో, ఈ రాష్ట్రంలో ఏ పథకం ప్రవేశపెట్టినా ఆ పథకం ప్రతి ఒక్క పథకం కూడా మహిళల చుట్టే ఉంది. ఇవాళ ఇవాళ ఏదైతే పథకాలు ఆరు గ్యారంటీలు ఇచ్చారో ఆ ఆరు గ్యారంటీలలో ఒక్కొక్క గ్యారంటీ కూడా ప్రతి పథకం కూడా మహిళల చుట్టే ఉంది. ఇవాళ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేపడితే ఇవాళ మహిళలందరూ కూడా ఎక్కడికి వెళ్ళాలన్నా ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తే మనకు నెలకు రెండు సార్లు మూడు సార్లు మనం ఉచిత బస్సు ప్రయాణం చేస్తే రెండు వందలు మూడు వందలు మిగిలితే అవి మన పోపు డబ్బాలకే వెళ్తాయి. అదే మాదిరిగా గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలు ఇచ్చిన మనం ఇవాళ అంతకుముందు పన్నెండు వందలు, పదమూడు వందలు, పద్నాలుగు వందలు గ్యాస్ సిలిండర్ ఉన్నది. ఇలా ఇచ్చిన మాట ప్రకారం ఐదు వందల రూపాయలకి మనం గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. ఇలా అక్కడక్కడ కొన్ని చిన్న చిన్న అవకతవకలు జరుగుతుండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు, అయినప్పటికీ కూడా మెజారిటీ వర్గాలు ఇవన్నీ కూడా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ వస్తుంది. ఇవాళ ఆ ఐదు వందల రూపాయల మీద ఇంచుమించు ఏడు వందల రూపాయలు మిగిలితే అవి కూడా మా అక్క చెల్లెల యొక్క పర్సులోనే ఉంటాయి ఇవాళ. దాంతో పాటు ఇవాళ రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇస్తున్న ఉచిత కరెంటు, ఆ కరెంటు బిల్లు కూడా ఇంచుమించు ఐదు వందలు ఆరు వందలు ఉంటే అవి కూడా మా అక్క చెల్లెల యొక్క పర్సులోనే ఉంటాయి. ఇవన్నీ నేను మీకు అందరికీ ఎందుకు చెప్తున్నానంటే ఏ పథకం చేపట్టినా మహిళల చుట్టే ఉంటుంది. ఎందుకంటే మహిళలే ఈ సంసారాన్ని చక్కదిద్దేవాళ్ళు, ఇంటిని బాగుపరిచేవాళ్ళు. కాబట్టి ఆ ఇల్లు బాగుంటే ఊరు బాగుంటది, ఊరు బాగుంటే ఈ సమాజం బాగుంటుందన్న ఉద్దేశం కొద్దీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రతి పథకాన్ని కూడా మహిళల చుట్టే దింపింది. ఇవాళ ఆ పైసలుంటే, మా దగ్గర పైసలుంటే, మా అన్న దగ్గర పైసలుంటే ఏమైందంటే ఐదు వందలు, మూడు వందలు, రెండు రెండు వందలు మిగిలితే సాయంత్రం పూట ఊరవతలు పోతాం, మేము ఎక్కడ బార్ షాప్ ఉంటే బీర్ షాప్ ఉంటే ఆడికి పోతాం. అదే ఈ పైసలన్నీ కూడా మీ మీ పర్సులలో ఉంటే, ఇలా ఆడపిల్లలు ఉంటే ఆడపిల్లలకు ఫీజు కట్టడానికో లేకుంటే ఇవాళ తులమో పీసమో వీసమెంతో కొనడానికి మనం ఉపయోగించి మన పిల్లలను జాగ్రత్తగా చూసుకోవడానికి మనం అందరం కూడా ఉపయోగిస్తాం కదా. దాంతో పాటు ఈ దేశంలో కూడా ఎవరు కూడా ఊహించని మాదిరిగా దివంగత ప్రైమ్ మినిస్టర్ రాజీవ్ గాంధీ గారు ఇలా మహిళలకు కూడా రిజర్వేషన్ తీసుకొచ్చి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ పట్టుకొచ్చింది. దాంతో పాటు దివంగత ముఖ్యమంత్రి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు మనం చదువు అంటే అమ్మాయిలకి ఎందుకు అంటాం, ఎందుకంటే ఇలా చదువుకున్న తర్వాత ఎప్పుడప్పుడు మళ్ళీ కట్నం పెట్టి ఇంకొక అయ్యే చేతిలో పెట్టాడు కాబట్టి మనం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు అమ్మాయిలను చదివించడానికి ఎక్కడ కూడా మనం ముందుకు రాలే. కానీ అదే దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇవన్నీ కూడా ఆలోచించి ఇలా మహిళలు కూడా అమ్మాయిలు కూడా ఎందులో కూడా తీసుకోకూడదని చెప్పి ఇలా ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని బట్టి తీసుకురావడం వల్ల అనేక మంది మన పిల్లలందరినీ కూడా మనం చదివించిన చదివించిన సంఘటన మీ అందరూ కూడా తెలుసుగా. ఇవన్నీ కూడా మహిళల యొక్క సాధికారత, మహిళల యొక్క ఆర్థిక స్వావలంబన కొరకు ఇలా రాజకీయంగానే కాకుండా ఆర్థికంగానే కాకుండా మహిళలను అన్ని రంగాల్లో తీర్చిదిద్దాలన్న ఒక ఉద్దేశంతో అనుముల రేవంత్ రెడ్డి గారు కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలనే ఒక ఏకైక ఉద్దేశం కొద్దీ ఈ పథకాలన్నీ కూడా మీతో ఉన్నాయి. ఇవాళ ఇవాళ ఇలా ఇందిరమ్మ ఇవాళ ఈ ఇందిరమ్మ చీరలు ఇందిరమ్మ ఎందుకు పేరు పెట్టినాం? ఇందిరమ్మ అంటే ఐరన్ లేడీ, ఇండియానే ఇందిరా, ఇందిరానే ఇండియా అని చెప్పి ఇలా ప్రపంచ దేశాలన్నీ కూడా ఆమె ఆ రోజుల్లో శ్లాఘించింది. ఎందుకంటే ఎంతో శక్తి యుక్తులతోని ఈ దేశాన్ని పరిపాలించి ఈ దేశంలోని ఇలా సంపన్న వర్ణాలకు అనేక పథకాలు తీసుకొచ్చింది. ఇవాళ ఇలా బ్యాంకుల రిజర్వేషన్, బ్యాంకుల జాతీయకరణ నుంచి మొదలుకుంటే ఇలా భూ పంపిణీ విధానాన్ని కానివ్వండి, ఇలా పరికరాల పథకాన్ని తీసుకొచ్చిన మన్మోహన్ సింగ్ గారు కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక్కొక్క పథకాన్ని తీసుకొచ్చి మీ ముందుకు తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే దేశానికి స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా స్వాతంత్రం తీసుకొచ్చిన తర్వాత అనేకమైన ఆశయాలు ఏదైతే ఉన్నాయో ఇలా సబ్బండ వర్ణాలకు అందాలి, స్వతంత్ర ఫలితాలు అందరికీ అందాలని చెప్పి భారత రాజ్యాంగాన్ని రచించి ఆ భారత రాజ్యాంగంలోని హక్కులను పొందుపరిచి ఆ హక్కులను ప్రజలకు ఇచ్చింది. ఇలా అధికారాలను ప్రశ్నించే హక్కులు మీకు ఇచ్చింది. ఇవాళ మీకు ఏది రాకుండా ప్రశ్నించే హక్కు ఇలా కలెక్టర్ అమ్మ ఎగ్జామ్ రాసి కలెక్టర్ అమ్మ కావచ్చు, కానీ నాకు రేషన్ కార్డు ఎందుకు రాలేదని ప్రశ్నించే హక్కు కలెక్టర్ గారు మీకు ఇచ్చింది. ఇవాళ అది ఈ భారత రాజ్యాంగం యొక్క గొప్పదనం, కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పదనం అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నారు. ఇవాళ ఇవాళ అంతేకాకుండా ఇలా మహిళా సంఘాలకు ఇలా అనేకమైన పథకాలు గత ప్రభుత్వంలో పావలా వడ్డీ ఎగ్గొట్టి పేరు ఇవాళ మేము రాగానే పావలా వడ్డీ అంతా కూడా క్లియర్ చేసినాం. అంతేకాకుండా వడ్డీ లేని రుణాలను పది లక్షల రూపాయల వరకు పెంచడం వల్ల, దాంతో పాటు ఆరోగ్య తీసుకొచ్చిన ఇవాళ ఇలా చెప్పుకుంటూ పోతూనే ప్రతి ఒక్క పథకాన్ని కూడా మహిళల చుట్టే తింపి ఇలా మహిళా సంఘాల ద్వారా ఇలా వడ్ల కొనుగోలు కేంద్రాలను పెట్టి స్థాపించడం, ఇలా మహిళా మహిళా సంఘ సభ్యులకు ఇలా బస్సులు ఇచ్చిన, ఇలా మహిళా సంఘ సభ్యులకు రాబోయే కాలంలో గ్యాస్ ఏజెన్సీలు ఇస్తాం. ఇవాళ అంతేకాకుండా ఫెర్టిలైజర్స్ కానీ విత్తనాలు కానీ ఇలా గౌరవ ఇలా అగ్రికల్చర్ ఆఫీసర్ గారు ఇక్కడే ఉన్నారు, వారి చేతుల మీద కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో ఇలా విత్తనాల పంపిణీ కేంద్రం కానివ్వండి, ఇలా ఫెర్టిలైజర్ పంపిణీ కేంద్రం కానివ్వండి ఇక్కడ స్థాపించబడి వాటిలో నిర్మించబడుతున్నాయి ఇక్కడ. అలాగే ఇవాళ లింగన్నపేట గ్రామంలో మేడం గారిని నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, గత నాలుగు నెలల క్రితం ఇలా లింగన్నపేట గ్రామంలో మహిళా సంఘ సభ్యులకు ఒక పెట్రోల్ బంకును మేము ఇవ్వడం జరిగింది. ఇవాళ ఆ పెట్రోల్ బంకు కొన్ని కారణాల వల్ల అది మూతపడ్డది. కాబట్టి దయచేసి మీరు దాన్ని వెంటనే దానికి మళ్ళీ జీవం పోసి దాన్ని వెంటనే స్టార్ట్ చేయాలని కూడా నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. అదే మాదిరిగా ఈ యొక్క ఏదైతే ఇందిరా మహిళా శక్తి చీరలు ఉన్నాయో ఒక కేవలం మహిళలకు ఇవ్వడానికి కాదు, దాని వెనుక సిరిసిల్ల ప్రాంతంలో అనేక మంది ఇలా వ్యవసాయం తర్వాత ఎక్కువ మంది ఆధారపడే వాళ్ళు, రైతన్న తర్వాత ఉన్న వాళ్ళు నేతలనే. ఆ నేతలను ఆదుకోవాలి, వాళ్ళ వృత్తైన చేనేత వృత్తిని ముందుకు సాగించాలి, వాళ్ళ కడుపు నింపాలి, ఆ చేనేత వృత్తి మీద ఆధారపడి ఉన్న ప్రతి కుటుంబాన్ని కూడా ఆదుకోవాలనే ఉద్దేశం కొద్దీ ఇలా గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు ఈ చీరల పథకం తీసుకొచ్చినారు. నాలుగు నాలుగు కోట్ల యాభై లక్షల మీటర్ల చీరలు ఆర్డర్ ఇవాళ సిరిసిల్ల ప్రాంతానికి ఇవ్వడం జరిగింది. ఇవాళ ఈ సిరిసిల్ల ప్రాంతంలో మన చేనేత కార్మికులు, మన నేతలు అల్లే చీరలు ఇంచుమించు సిరిసిల్ల కాన్స్టిట్యున్సీలోనే ఇంచుమించు రెండు లక్షల చీరలు మా మహిళా రేపు పొద్దున కట్టుకోబోతుందని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇవాళ ఇవాళ గత ప్రభుత్వం బతుకమ్మ చీరల పేరిట ఏ విధంగా బడాయి కొట్టిందో మీ అందరికీ ఏర్పడి ఇవాళ అంత పెద్ద బడాయి కొట్టినా ఆ బతుకమ్మ చీరలప్పుడు ఏ విధంగా మన మహిళలు అన్న మా అక్క చెల్లెలు ఏ విధంగా అసహించుకున్నారో కూడా మీ అందరికీ తెలుసు. దయచేసి రేపు పొద్దుగాల మీరందరూ కూడా చూడండి, ఆ బతుకమ్మ చీరలకు ఉన్న నాణ్యత, ఇలా ఈ చీరలకు ఉన్న నాణ్యతను ఒక్కసారి ఆలోచించండి. ఈ ప్రభుత్వం అనుముల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఇక్కడ ఉన్న అధికారులు కానివ్వండి, ఇక్కడ ఉన్న అనధికారులు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానివ్వండి, మనసు పెట్టి మా మహిళలు ఆత్మ గౌరవంతో బతకాలి, మా మహిళలు తలెత్తుకుని బతకాలి, మంచి చీర ఇవ్వాలని చెప్పి మా సీతక్క, మా కొండా సురేఖ గారు కూడా అడుగడుగునా ఇలా మేడం కమిషనర్ గారు కూడా అడుగడుగున ఇవ్వాలి. చీర నాణ్యతను ఒకటికి పదిసార్లు పర్యవేక్షించి ఇలా శోధించి ఇటువంటి చీరను మీ అందరూ కూడా తీసుకొచ్చుకోవడం జరిగింది. ఇవాళ ఇలా కేవలం మహిళా సంఘాలకే కూడా ఇవ్వాలి చీరలను, కేవలం ముందుగా మహిళా సంఘాలకే ఇవ్వాలని అనుకున్న మాట వాస్తవం. కానీ అనేక మంది మహిళలను, మా తోటి అక్క చెల్లెలను, మా అవ్వలను ఎవరిని కూడా నిరుత్సాహపరిచే ఉద్దేశం లేకుండా ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా ఇందిరా మహిళా శక్తి చీరను ఇవ్వాలని చెప్పి కూడా ఇలా గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంతో పాటు ఇంతకుముందు అరవై సంవత్సరాలు దాటితే మహిళా సంఘాలను ఎవరు కూడా సభ్యత్వం ఇచ్చేవాళ్ళు కాదు. పద్దెనిమిది సంవత్సరాలకు ముందుగా ఇలా అరవై సంవత్సరాలు దాటితే ఎవరికి ఇచ్చేవారు కాదు. కానీ అందుకే ఇవాళ మళ్ళీ ఒక నిర్ణయం తీసుకొని ప్రతి మహిళ కూడా ఇది అందాలన్న ఉద్దేశం కొద్దీ ఇవాళ కిషోర బాలికల సంఘాలు, వృద్ధ వృద్ధుల సంఘాలు, అదే మాదిరి వికలాంగుల సంఘాలు, ఇటువంటి సంఘాలన్నీ కూడా మహిళా గ్రూపుల ద్వారానే ఇవాళ స్థాపన చేసి ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకం అందాలని చెప్తున్నారు. ఇవాళ ఆ బతుకమ్మ చీరల పేరిట ఇక్కడ ఉన్న నాయకులు ఆ రోజు రాజకీయం చేసిండు. కానీ ఇలా మేము రాజకీయాలకు తాగమంటే రాజకీయాలు ఏమైనా ఆ రోజు ఇక్కడ నేతలు అందరికీ కూడా ఇంచుమించు ఇలా రెండు వందల ఎనభై నుంచి రెండు వందల తొంభై కోట్ల రూపాయల ఇలా బకాయి పెట్టిపోతే ఆ ప్రతి పైసా కూడా గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ఆ నేతలను ఎవరు కూడా ఆకలి చావద్దని చావద్దని మళ్ళీ వాళ్ళకు అప్పులు తీర్చాలని చెప్పి ప్రతి పైసా కూడా ఇవ్వడం జరిగింది. కేవలం ఈ నేతలనే రాష్ట్ర వ్యాప్తంగా ఒక వెయ్యి ఇరవై ఐదు కోట్ల రూపాయల అప్పు పెట్టిపోతే ప్రతి పైసా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అనుముల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చింది. ఈ ప్రాంతంలో ఎప్పటికి కూడా కార్మికులందరూ కూడా చేతి నిండా పనుండాలని చెప్పి ఇవాళ స్కూల్ డ్రెస్సులకు గాను ఇంచుమించు ఇరవై నాలుగు ఇరవై ఐదవ సంవత్సరానికి గాను తొంభై ఆరు లక్షల మీటర్లను స్కూల్ డ్రెస్సుల కింద ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరానికి గాను ఇంచుమించు ఒక ఒక లక్ష పదమూడు వేల మీటర్లను కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాంతో పాటు ఈ రాష్ట్రంలో ఏ డిపార్ట్మెంట్ లో కావాలన్నా ప్రతి పని కూడా చేనేత ద్వారా తీసుకోవాలన్న ఉద్దేశం కొద్ది, నేతల దగ్గర కొనాలని చెప్పి ఉద్దేశం కొద్ది ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే జీవో నెంబర్ ఒకటి తీసుకొచ్చి ఇక్కడ నేతలను ఆదుకునే జరిగింది. నేతలను కూడా వారు కూడా ఇక్కడ అనేకమైన ఆకలి చావులు ఆత్మహత్యలు జరుగుతున్న తరుణంలో గౌరవ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనేకమైన పథకాలు తీసుకొచ్చింది. అందులో భాగంగానే అంత్యోదయ కార్డులు సిరిసిల్ల పట్టణంలోనే ఇంచుమించు పద్దెనిమిది వేల కార్డులు ఉండేవి. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నోటి కాడికి ముక్కలు తీసేసినట్టు ఇంచుమించు పన్నెండు వేల రేషన్ కార్డులు తీసేసింది ముప్పై ఐదు కిలోల బియ్యం వాటిని. అందుకే మళ్ళీ ఇక్కడ అడిగిందే తడవుగా మహిళలకు కావాల్సింది ఇల్లు, ఇల్లున్న కాడ మహిళలు గౌరవంగా ఉంటారు. ఇవాళ అదే మాదిరిగా పిల్లలకు కడుపు నిండా తిండి పెట్టడానికి రేషన్ కార్డు వెళ్ళాలి కాబట్టి ఇలా పేదవాడి ఇంట్లో ఒక బియ్యం, ఇలా ఇలా పెద్దవాడి ఇంట్లో ఒక బియ్యం ఉండకూడదని చెప్పి అనుముల రేవంత్ రెడ్డి గారు ఆరు కిలోల ప్రతి వ్యక్తి కూడా సన్న బియ్యాన్ని ఇచ్చిన ఘనత ఇలా ఎనుముల అనుముల రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ ఈ పథకాలన్నీ కూడా తెలంగాణలో ఏ ఒక్క ఉద్దేశం సాధించుకున్నామో మన తమ్ముళ్ళు మన అన్నలు ఎవరైతే ఆత్మ బలిదానం చేసినారో ఏ ఆశయం కూడా ఆ ఆశయం నెరవేరాలని ఆ తెలంగాణ తల్లి యొక్క గర్భశోకానికి ఫలితం ఉండాలని చెప్పి ఇలా ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఈ ఒక్కొక్క పథకాన్ని కూడా మీ అందరికీ ముందుకు తీసుకొస్తున్నాడు. ఇవాళ దీంతో పాటు ఏవైతే ఆశయాలు ఆ రోజు తెలంగాణ యువకులు ఆత్మ బలిదానాలు చేసుకున్నారో ఆ బలిదానంతో ఇంటికో ఉద్యోగం అని చెప్పినప్పుడు వాళ్ళందరూ కూడా అందుకే ఇంటికో ఉద్యోగం మేము ఇస్తామని చెప్పలే, కానీ ఈ రాష్ట్రంలో ఎన్ని ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయో ఆ ఉద్యోగాలన్నింటినీ కూడా భర్తీ చేస్తామని చెప్పి ఆ మాటకు నిలబడి ఇవాళ వచ్చిన పది నెలల కాలంలోనే అరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇంచుమించు ఈనాటి వరకు లక్ష పన్నెండు వేల ఉద్యోగాలను ఈ ప్రభుత్వం భర్తీ చేసింది వివిధ రంగాల్లో. ఇలా అదే మాదిరిగా ఇలా ఫీజు రీయింబర్స్మెంట్ ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని కానీ ప్రతి పథకాన్ని కూడా ఇలా ప్రజలకు చేరువ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది. ఇలా సన్న పంటకు ఐదు వందల రూపాయల బోనస్, అలాగే పండించిన పంటకు గిట్టుబాటు ధర, ఇవన్నీ కూడా ఎనుముల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. దయచేసి మీ అందరూ కూడా ఒకటి చెప్తున్నాను, ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పు పెట్టిపోయింది. ఆ రోజు అరవై వేల కోట్ల మిగులు బడ్జెట్తోని తెలంగాణ రాష్ట్రం వస్తే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఈ అమ్ముకుని నట్టేట అమ్ముకున్న ప్రభుత్వం ఏంది అంటే తొమ్మిదిన్నర సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వం ఎనిమిది లక్షల కోట్ల అప్పు పెట్టిపోయినప్పటికీ కూడా ఇవాళ నెలకు ఆరు వేల కోట్ల పైసలకు ఇలా వడ్డీ కట్టుతున్నప్పటికీ కూడా అభివృద్ధిని, సంక్షేమాన్ని సమపాలలో ముందుకు తీసుకోవడానికి ఎన్ని కష్ట నష్టాలైనా వచ్చి మాట తప్పకుండా, మడమ తిప్పకుండా ఈ ప్రభుత్వం మీ కొరకు పనిచేస్తుంది ఆ నిమిషాలు. కానీ కొంతమంది సన్నాసులు కారుకూతలు కూతలు ఇవాళ ఈ ప్రభుత్వం ఏం చేస్తుందని, ఆ ప్రభుత్వం ఏమైతే చేయలేదో దాన్ని ఈ ప్రభుత్వం చేస్తుంది. ఆ ప్రభుత్వంలో అవినీతి అక్రమాలు ఎక్కడ పడితే అక్కడ ఉండేవి, కానీ ఇక్కడ అవినీతికి అక్రమాలకు తావులేదు. సిరిసిల్ల ప్రాంతంలోనే ఇలా భూబకాసురులు, ఇసుక ఇసుక మహిషాసురుడు వీళ్ళందరూ కూడా ఆ రోజు పడగలెత్తారు. ఇవాళ ఇలా భూబకాసురుడు ఇక్కడ స్థానం లేదు, ఇసుక మహిషాసురుడు ఇక్కడ స్థానం లేదు, అవినీతి అక్రమాలు ఇక్కడ తావు లేదు. ఏదైనా ఒక సామాన్యుడు ఇలా తల ఎత్తుకొని కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి నాకు ఈ పని కావాలని అడిగే ఇలా హక్కు మీ అందరికి కూడా ఇచ్చింది. స్వేచ్ఛ స్వాతంత్రాలను ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, ఈ ప్రజా పరిపాలన ఇచ్చింది. కాబట్టి దయచేసి మా అక్కా చెల్లెలకు మీ అందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీ కొరకు మేము పనిచేస్తాం. ఈ ప్రజా పరిపాలన అండగా మీరు ఉండండి, ఈ ప్రజా పరిపాలన మీరు దీవించండి. ఎప్పుడైనా మీకు ప్రశ్నించే హక్కుతోని మా గల్లా పెట్టి అడిగే హక్కును మీకు ఇస్తున్నామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన జిల్లా యంత్రాంగానికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.